Hello
Yeah yeah please continue continue చేయండి.
సార్, అతని పేరు అతని పేరు పేట చంద్ర అనే పేరు తెర మీదకి వచ్చున్నారు సార్.
ఓకే,
పేట చంద్ర పేట చంద్ర ఇతని పేరు. ఇతను వాళ్ళకు సంబ అతను ఆ లోకల్లో ఉండే ఒక టీడీపీకి సంబంధించిన ఒక లీడర్ అనేది మనకుండే ఇన్ఫర్మేషన్ సార్, నాకుండే ఇన్ఫర్మేషన్.
ఎవరతను?
ఎందుకంటే నేను వాళ్ళ ఊరికి పెద్దగా వెళ్ళింది లేదు.
ఓకే,
అతను అతను అది ఇది బయటికి రానియకుండా ఈ అబ్బాయితో ఏదో కాంటాక్ట్ అయ్యి డబ్బులు ఆశ చూపించి ఏదో చేశారు అనేది ఒక ఎలిగేషన్ ఉన్నది. అది ఎంతవరకు నిజం అనేది కూడా క్లారిటీ లేదు సార్.
సో మొత్తానికైతే మీకు మీకు అనుమానాలు ఉన్నాయి శ్రీకాళహస్తి టీడీపీ నాయకుల మీద, మీకు అనుమానాలు ఉన్నాయి ఆ పిల్లవాడికి సంబంధించిన ఎపిసోడ్లో, ఆ హత్యా ఉదంతంలో.
అను అను అనుమానాలు ఉన్నాయి సార్, అనుమానాలు ఉన్నాయి సార్. ఎందుకంటే మెయిన్ ఆ పిల్లగాడికి తెలిసి తెలియని వయసులో డబ్బులు ఎరేసి ఏదన్నా చెయ్యాలి అనే ఒక కుట్ర కోణంతో చేసే చెయ్యాలనే ఒక ఉద్దేశంతో ఏదన్నా మాట్లాడారేమో అని ఒక చిన్న సందేహం సార్.
ఓకే
అది క్లారిటీ కాదు, చిన్న సందేహం.
రైట్, తప్పలేదు. ఇప్పుడు ఇప్పుడు ఒకటండి, ఒకటి ప్రశాంత్ గారు, ఇప్పుడు మీరు ఆ పిల్లవాడి కుటుంబ సభ్యులుగా, ఆ పిల్లవాడి మేలు కోరే వ్యక్తులుగా అనుమానాలు ఉండటంలో తప్పులేదు. మీ అనుమానాలని పూర్తిగా నివృత్తి చేయాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, పోలీసు వ్యవస్థ మీద ఉంది, దాంట్లో డౌటే లేదు అసలు.
ప్రభుత్వ
ఇప్పుడు మీరు ఆరోపణ చేయట్లేదు, అనుమానాలు ఉన్నాయి, అనుమా అది నిజమా కాదా అనేది తేల్చమని చెప్పేసి మీరు వేడుకుంటున్నారు, దాంట్లో తప్పులేదు.
అదే అదే సార్ మేము కోరుకునేది అదే సార్. జరిగింది న్యాయనైనా ఇటువంటి వాళ్ళు లోకల్లో రేపు ఇంకొకరికి బాధ ఏంటంటే ఇప్పుడు ఒకరి దగ్గర నెల రోజుల నుంచి ఆ అబ్బాయి వినుత గారి ఇంట్లోనే ఉన్నాడు, బయటికి పంపిలా.
ఓకే,
మీకు సొంతంగా నమ్మిన బంటులాగా ఉండే వ్యక్తికి మీ ఇంట్లోనే ఒక సెక్యూరిటీ ఇవ్వలేకపోగలిగితే ఇంకా అటువంటి పరిస్థితి, అటువంటి లీడర్లు ముందు పెట్టుకొని ఇంకా రేపొద్దున్నే నార్మల్ ప్రజలకి ఏం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళ ఎలా నమ్మగలగాలి సార్?
అవును అవును. సో
వాళ్ళ ఇంట్లో ఉండే అబ్బాయికి అది పవర్ లో ఉండే టైంలో వాళ్ళ ఇంట్లో ఉండే అబ్బాయికి వాళ్ళు సెక్యూర్గా ఇవ్వలేదు అని అంటే
సో మొత్తానికి మొత్తానికి రాయుడి హత్య కేసుకు సంబంధించి వినుతా కోటా గారి దంపతులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కూడా మీరు ఆ కుటుంబ సభ్యులుగా కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
అనుమానాలు సార్. వీళ్ళ అనుమానాలు కాదు సార్, అది జరిగింది ఒరిజినల్ పక్కా ఏంటంటే వీళ్ళిద్దరి అధికార దాహంలో ఇతన్ని బలి చేశారు.
ఓకే
వీళ్ళిద్దరి అధికార దాహంతో అన్యం పుణ్యం తెలియని కనీసం వెనక ఎవరు లేరు ఈ అబ్బాయికి. చూస్ చేసుకునే విధానం కూడా అలానే చూస్ చేసుకున్నారు సార్. వెనక అడిగే వాళ్ళు లేరు.
ఓకే
చూస్ చేసుకొని అటుపక్క నుంచి ఎవరు మొదట మొదట ఈ దీన్ని ప్లే చేశారనేది తెలియదు కానీ చూస్ చేసుకోవడం, ఈ అబ్బాయిని చూస్ చేసుకొని మధ్యలోకి లాగి జరిగిన ఈ ఆటలో ఒక బలిపశువుని చేసేసాం సార్.
సో అంతేగాని అంతేగాని ఆ పిల్లవాడికి Vinuta Kota గారితో ఎలాంటి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ లేదు, అవన్నీ కూడా అవాస్తవాలు, అవి తప్పుడు ప్రచారాలు, అందులో డౌట్ లేదు మీరు చెప్తున్న దాన్ని బట్టి.
అవన్నీ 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 అవాస్తవాలు సార్. అవన్నీ అవన్నీ ఈ ఈ సైకో బ్యాచ్లు చేసే ఆరోపణలు. ఎవరైతే సైకో మైండ్ సెట్ తో ఉంటారో పొలిటికల్ గా మనుషుల్ని ఎలా బదనాం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా కొంతమంది, ఎదుటోళ్ళు నాశనం అయ్యాలని, ఇలాంటి మైండ్ సెట్ ఉండే వాళ్ళు చేసే ఈ ఆరోపణలు తప్పితే అక్కడ ఎటువంటి అవా వాస్తవాలు అనేటివి దీంట్లో లేవు సార్. ఇది ఎక్కడి నుంచి ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని కూడా తెలుసుకొని దాని మీద కూడా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మా యొక్క చిన్న విన్నపం సార్.
రైట్,
ఇది ఎక్కడి నుంచి ఎవరు మొదలు పెట్టారు, ఈ ఈ ఈ ఈ ఫ్యామినా ఎవరు మొదలు పెట్టారో వాళ్ళని పట్టుకొని అక్కడి నుంచి చర్యలు తీసుకోవాలనేది. ఎందుకంటే ఎవరైనా కట్ అవుతుంది sir. Hello,
yeah yeah continue చేయండి, వినిపిస్తుంది.
ఎవరైనా కోరుకునేది అదే సార్. ఒకరిని మరీ ఇంత పర్సనల్ గా చనిపోయిన చనిపోయిన అబ్బాయి మీద ఇంత ఘోరంగా ఎలిగేషన్ చేస్తున్నారంటే ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలా, చర్యలు కూడా తీసుకోవాలి సార్. వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలా అనేది ఇది చాలా పాత విషయం. విజ్ఞతకు వదలకుండా చర్యలు తీసుకొని ఇటువంటి వాళ్ళని కట్టడి చేయాలని ఒక చిన్న విన్నపం సార్ మా దగ్గర నుంచి.
ప్రశాంత్ గారు, ఇప్పుడు ఇప్పుడు రాయుడు ఎలా ఎలాంటి వ్యక్తి, ఎలా ఉండేవాడు, రాయుడు యొక్క ఆ నైజం ఎలా ఉండేది, ఆయన వ్యక్తిత్వం ఎలా ఉండేది ఆ పిల్లవాడిది?
సార్ ఆ అబ్బాయి ఎవరితో మాట్లాడేవాళ్ళు కాదు సార్. ఆ అబ్బాయి పని ఆ అబ్బాయి చేసుకొని సైలెంట్ గా వచ్చిన నెల జీతం వచ్చిందా వాళ్ళ అమ్మమ్మకు పంపించుకుంటాడు. వాళ్ళ అమ్మమ్మను చూసుకుంటా ఆ అబ్బాయి ఆ అబ్బాయి పని ఆ అబ్బాయి అంతే. అంటే బయట విషయాల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యే విషయం అబ్బాయి కాదు అతను. అనవసర వాటిలోకి ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యే అతను కాదు.
కేవలం ఒక డ్రైవర్గా తన పని ఏంటో, తను వాళ్ళు ఏదైనా పని చెప్తే పని చేయటం తప్పితే, సో అతను ఎవరి విషయాల్లో కానీ ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటి పంచాయతీలో కానీ అతను ఎప్పుడు కూడా తలదూచిన వ్యక్తి కాదు.
అందరితో కలివిడిగా
అంత వయసు కూడా లేదు, ముందు ఇరవై నాలుగు సంవత్సరాల వయసే కదా.
అదే సార్, అంత అనుభవం లేదు సార్. ఆ అబ్బాయి వయసు మెచ్యూరిటీ లెవెల్ ఎంత సార్?
అవును
ఆ అబ్బాయి మెచ్యూరిటీ లెవెల్ ఎంత సార్? చాలా చిన్న వయసు.
అవును,
అతని ఈ పొలిటికల్ విషయాల్లో తలపండిపోయిన ఒక ఫుల్ నాలెడ్జ్ ఉండే ఒక వ్యక్తిత్వం ఉండే అంత నాలెడ్జ్ లేదు ఆ అబ్బాయికి.
రైట్
అతను ఒక సాదా సీదా మనిషి సార్.
రైట్ ప్రశాంత్ గారు, ఖచ్చితంగా రాయుడు హత్య కేసు సంబంధించి విచారణ కూడా వేగవంతంగా జరుగుతుంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అనేక దుష్ప్రచారాలు, రాయుడు చనిపోయిన తర్వాత కూడా అతన్ని వ్యక్తిత్వ హననం చేసేటువంటి దుష్ప్రచారాలకి ఖచ్చితంగా ఇప్పుడైతే చెక్ పడుతుంది అనుకోవచ్చు ఈ ఎపిసోడ్ తోటి. ఎందుకంటే మీరు అతని బంధువుగా ఖచ్చితంగా మీరు అతని గురించి పూర్తిగా చెప్పారు. వారిద్దరి మధ్య ఉన్నటువంటి అక్కా తమ్ముడు రిలేషనే కానీ అలాంటి ఎఫ్ఐఆర్స్ లాంటి రిలేషన్స్ లేవు. అదేవిధంగా ఆ పిల్లవాడు తన పని తాను చేసుకునేటువంటి పిల్లవాడే, కానీ ఎందుకు చంపారు వీళ్ళు, ఎందుకు అలా జరిగింది అనేది విచారణ వేగవంతంగా జరిగి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ రావాలని అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. చూద్దాం ప్రశాంత్ గారు ఈ ఎపిసోడ్లో మరి ఈ ఏ మలుపుకి ఈ ఎపిసోడ్ తిరుగుతుందో, అదేవిధంగా మరి నిన్న చూస్తే Vinuta Kota గారి భర్త చంద్రబాబు ఆయన కూడా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి పేరును ప్రస్తావించిన తర్వాత ఈ ఎపిసోడ్ మరొక మలుపు కూడా తిరుగుతూ ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రమేయం, ఒక జనసేన పార్టీ ఇన్ఛార్జి డ్రైవర్, అదేవిధంగా అతను కూడా జనసేన పార్టీ సానుభూతి పరుడు మీరు చెప్తున్నారు, మీ కుటుంబం కూడా.
సార్ దీంట్లో అందు
సో వాళ్ళ అతను అతని హత్య మీద హత్య కేసు సంబంధించి రాయుడు
సార్ ఆ అబ్బాయి వాళ్ళ చెల్లెల్ని మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసుకున్నాం సార్ రీసెంట్గా, అంటే రెండు సంవత్సరాలు అయింది.
ఓకే.
బామర్ది.